బస్సు పిరి ఎవడు పెట్టమన్నాడు అని చెప్పేసి కేసీఆర్ మనుషులేమో Revanth Reddy ని తిడతారు. భూమికి పైసలు ఎవడు ఇమ్మన్నాడు అని చెప్పేసి Revanth Reddy మనుషులు కేసీఆర్ని తిడతారు. వీళ్ళు జీరో చేసేస్తే వీళ్ళు సచ్చినట్లు కష్టపడతారు, సచ్చినట్లు తింటారు. మొగళ్ళని చంపరు, ఆడోళ్ళు ఎవరంతా వాళ్ళు పని చేసుకుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, నీకు ఎక్కడంతా లేనిది ఓన్లీ తెలంగాణ ఆంధ్రలో ఎందుకున్నది ఇవి కదా అన్నిట్లో. ఇప్పుడు బీహార్లో బతలేరా, మహారాష్ట్ర బతలేరా, కర్ణాటక బతలేరా? మరి మన దగ్గరనే పిరి ఎందుకు పెడుతున్నారు మీరు? ఎందుకు తిట్లు తింటున్నారు? అందుకొరకే ఇవన్నీ మానేయండి. మానేసి మధ్యతరగతి వాళ్ళను ఆగం పెట్టకండి. కోటేశ్వరుడి దగ్గర కోస్తున్నారు, లేనోని దగ్గరికి పెట్టి దాంట్లో శారణ భాగం మీరు తిని బారణ భాగం మీరు తింటున్నారు. అవన్నీ జీరో చేసుకోండి. జీరో చేసుకొని వైద్యము, విద్య ఇవి రెండు ప్రతిభ నీకు కులము మతం లేకుంటే ఇవి చూసుకోండి. అంతేగాని నువ్వే పథకాలు ఇచ్చినా నేను అవి ఇచ్చినా ఇవి ఇచ్చినా అని చెప్పేసి జనాలను మోసం చేయకండి. ఫస్ట్ జీరో చేసేయండి. మీరు తిట్లు తినకండి. ఏం తిట్లు అవి? ఒక ముఖ్యమంత్రిని ఒక అడక తినేవాడు ఏం తిట్లు తిడుతుండే? మీరు ఒక ముఖ్యమంత్రి రా, Revanth Reddy ఒక ముఖ్యమంత్రిరా, అడ్డమైన తిట్లు తినడం మీరు పంచడం ఏంటి, మీరు తిట్లు తినడం ఏంటి? జీరో చేసి మీరు ఓటు వేయించుకోండి, పనులు మంచిగా చేయండి. ఒక్కొక్క తన యాక్సిడెంట్ అయ్యి ఎంతోమంది చచ్చిపోతున్నారు, రోడ్లు మంచిగా చేయండి.